నమస్కారాలు తెలియజేస్తున్నాను. బయట కంటే లోపలే బాగుంది, అందుకని మీరు అదే అదే కాబట్టి బయటకు పోయి చేసేది ఏం లేదు. భోజనం వచ్చేదాకా వినాల్సిందే మీరు, భోజనం కూడా వస్తుంది. ఈరోజు శ్రీనివాసరావు గారు, రాఘవ్ గారు కూడా చాలా విషయాలు చెప్పారు. ఇదంతా వింటే మనకు అర్థమయ్యేది ఏమంటే, పిచ్చోడి చేతిలో రాయి ఉన్నట్టుగా ట్రంప్ చేతిలో అక్కడ పరిపాలన ఉంది. పిచ్చోడు ఏం చేస్తాడో తెలియదు, కానీ ట్రంప్ చేసేదానికి ప్రతిదానికి అర్థం ఉంది. తెలియకుండా ఎవడి మీద పడితే వాడి మీద రాయడానికి ఆయన ఏం చేయడం లేదు. ఆ దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళకి అందరికీ లాభం చేకూర్చే విధానాలు ఈరోజు అక్కడ ట్రంప్ చేపట్టాడు. ఆ విషయాలన్నింటి కూడా చాలా వివరంగా చెప్పారు. దాంట్లో ఈ దేశం ఆ దేశం ఏమీ లేదు, 90 దేశాల మీద ఒక తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటే మన భారతదేశం కూడా అందులో ఒకటి. ఎంత దురదృష్టకరమైనటువంటి పరిస్థితి అంటే, కాశ్మీర్లో మొన్న ఆ గొడవ జరిగింది, ఒంటి కాలు మీద లేస్తున్నారు అందరూ, బీజేపీ వాళ్ళు అందరూ కూడా. మంచిదే, దాంట్లో ఏమి మనమేమి తప్పు పట్టాల్సిన అవసరం కూడా ఏమి లేదు. ఎందుకంటే మన దేశంలో పౌరుల్ని చంపేస్తే పాకిస్తాన్ వాళ్ళు వచ్చి ఇక్కడ కోప్పడాల్సిందే. కోపాన్ని కూడా మనమే అపార్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ మన దేశానికి సంకెళ్ళేసి మన భారతీయ బిడ్డల్ని ఇక్కడ పంపిస్తే ఒక్కడికైనా బీజేపీ వాడికి కోపం వచ్చిందా? ఈ దేశంలో ఉన్నటువంటి ఒక్క బీజేపీ వాడికైనా కోపం వచ్చి ఇది తప్పు అని మాట్లాడినారా? మాట్లాడకపోగా పార్లమెంటులో ఈ బీజేపీ మంత్రి ఒకడు అక్కడ విధానం అంటది, అక్కడ చట్టం అది సంకెళ్ళేసి పంపించడం అనేది, కాబట్టి వాళ్ళ విధానం ప్రకారం వాళ్ళు సంకెళ్ళేసి పంపించారు, దీన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదని ఈ బీజేపీ మంత్రి సమర్థిస్తాడు మనకు సంకెళ్ళేసి పంపిస్తే. మీరు నిన్న పత్రికల్లో వచ్చింది సాధ్వి రీతాంబరి అని చెప్పేసి ఆమెకు ఉరిశిక్ష వేయాలి అని చెప్పి ఎన్ఐఈ ప్రతిపాదన చేసింది ఆ కోర్టులో. ఎందుకనంటే ఆమె బాంబుల్ని పేల్చారు వీళ్ళు ఆ మనుషులంతా కూడా కలిసి. అప్పుడు కూడా ఏమని చర్చ జరిగిందంటే, ఈ బాంబులు పేలుళ్ళప్పుడు ఎవరో ముస్లిం సంస్థలు, ముస్లింలు లేదా తీవ్రవాద సంస్థలు వచ్చి ఈ బాంబులు పేల్చాయని చెప్పి ఆ రోజున చర్చ జరిగింది. ఆ సందర్భంలో కూడా ఈమెకి ఏ రకమైనటువంటి సంబంధం లేదు అని చెప్పి కూడా క్లీన్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఆ విచారణలో తేలింది ఏమంటే, ఈ గొప్ప మాత, ఈ హిందూ మాతే ఈ బాంబు పేలుళ్ళకు కారణమై హిందువులు కూడా చనిపోవడానికి కారణమైందని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు. ఆమె ఉరిశిక్ష వేయమని చెప్పి చెప్తున్నారు. ముస్లింలే చంపారా, పాకిస్తాన్ వాళ్ళే చంపారా, ఇంకెవడన్నా చంపారా ఏమనేది విషయం మనకి ఈ రోజుకి తెలియదు, విచారణ తర్వాత తెలుస్తుంది. కానీ నిన్న ఎదుర్కొన్నటువంటి వాళ్ళలో ముస్లింలు కూడా ఉన్నారనే విషయం మనకు తెలుసు. ముస్లిం శ్రీనివాసరావు గారు చెప్పారు, ముస్లింలు కాపాడినారని కూడా చెప్పారు. నేను ఎందుకు ఈ విషయాన్ని ప్రస్తావన చేస్తున్నానంటే, ట్రంప్ ఇంత దుర్మార్గంగా ప్రవర్తన చేస్తా ఉంటే సమర్థించే వాళ్ళు వీళ్ళే. ఈ రోజు కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో, భాష పేరుతో, ఆహారం పేరుతో, ఇంకా రకరకాల పేరుతో ప్రజల మధ్య ఘర్షణ సృష్టించేది కూడా బీజేపీ వాళ్ళు లేదా బీజేపీని సమర్థించే శక్తులు అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. దీనికి తిరుపతి కూడా మినహాయింపేం కాదు. అక్కడ ట్రంప్ను మోడీ సమర్థిస్తే ఇక్కడ చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఈ మోడీ పరిపాలన సమర్థిస్తారు. వీళ్ళకి అదనంగా తోడుగా పవన్ కళ్యాణ్ గారు తోడైనారు. మన తిరుపతిని వేదికగా చేసుకొని ఈరోజు దేశంలో రచ్చలు పెట్టాలని చెప్పి తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీకు అందరూ కూడా తెలుసు. దురదృష్టం ఏంటంటే వెంకటేశ్వర స్వామిని దీనికి వేదిక చేసుకొని ఈరోజు అన్ని రకాలైనటువంటి సమస్యలు సృష్టించడానికి చేస్తున్నారు. కానీ వెంకటేశ్వర స్వామి నాయకత్వం, వెంకటేశ్వర స్వామి డిపార్ట్మెంట్ తిరుమల తిరుపతి దేవస్థానం కింద పనిచేసే బర్డ్ ఆసుపత్రిలో పేదవాళ్ళకి ఆపరేషన్ చేయడం లేదు. ఆరోగ్యశ్రీ అని అంటే రోజుకి 5 ఆపరేషన్లు అంట. నువ్వు 72,000 డబ్బులు కడితే ఎన్ని ఆపరేషన్లు అయినా చేస్తారు. ఈ రోజు చేస్తారు, రేపు చేస్తారు. ఈ రోజు చెకప్కు పోతే నువ్వు 72,000 ఉన్నాయంటే రేపే కూడా ఆపరేషన్. కానీ ఆరోగ్యశ్రీ అంటే మాత్రం 2026వ సంవత్సరం మార్చి నెలలో ఇస్తాను డేట్. అంటే వెంకటేశ్వర స్వామి పేదవాళ్ళకైతే ఈ రకంగా చేయండి, డబ్బు పెట్టేవాడికైతే బాగా చేసేయండి. నేను వెంకటేశ్వర స్వామి ఏమైనా రాసుకొని చెప్పాడు వీళ్ళందరికీ. దీన్ని ఒక వ్యాపార సంస్థగా మార్చేశారు. బర్డ్ అనేది ఈరోజు ఎంతో మామూలు సాధారణమైనటువంటి ప్రజలకి, పేదవాళ్ళకి అందరికీ ఉపయోగపడే మోకాళ్ళ ఆపరేషన్ చేయడానికి ఎంతో తోడ్పడతా ఉంది. చాలా పెద్ద పెద్ద వాళ్ళకి అందరికీ కూడా ఇక్కడ ఆపరేషన్ ఉచితంగా చేసేసారు. ఈ రోజు డబ్బు మయం చేసేశారు. స్విమ్స్ ఆసుపత్రికి 100 కోట్లు ఇస్తుంది TTD. ఈ 100 కోట్లు ఎందుకు ఇవ్వాలనేది ఈరోజు బీజేపీ మాట్లాడతా ఉంది. స్విమ్స్ లో డాక్టర్లు ముస్లింలు ఉండడానికి వీలేదు, క్రైస్తవులు ఉండడానికి వీలేదు, హిందూ డాక్టర్లు మాత్రమే ఉండాలని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. TTD విద్యాలయాల్ని, ఆసుపత్రుల్ని లేదా ఇట్లాంటి వాటిని అన్నింటి కూడా పెంచి, నేను కూడా TTD స్కూల్లోనే చదువుకున్నా, బాలమందిర్లో చదువుకున్నా. ఈ రోజు కూడా TTD institutions లో కిటకిటలాడుతూ ఉంటారు అందరూ కూడా, అక్కడ అడ్మిషన్స్ దొరకకుండా. ఈ రోజుకి TTD institutions అంత డిమాండ్ ఉంది. కానీ ఈ రోజు TTD hostels లో ముస్లిం స్టూడెంట్స్ ఉండడానికి వీల్లేదు. వెంకటేశ్వర స్వామి బీబీ నాంచారిని పెట్టుకొని పెళ్లి చేసుకొని నేను మత సామరస్యానికి ప్రతీకనని చెప్పి ఆయన చరిత్రలోనే చెప్పుకుంటా ఉంటే, ఆయన పేరు చెప్పుకొని చేసేవాళ్ళంతా కూడా ఈ రోజు హిందూ ముస్లింల పేరుతో ఘర్షణ పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు తిరుపతి పారిశుద్ధ్యం మీరు చూడండి, తిరుపతి ఒకటే చూడండి, రాష్ట్రం అంతా అట్నే ఉంది. తిరుపతి ప్రత్యేకంగా ఎక్కడ చూసినా కంపు కంపు అయిపోయింది మొత్తం తిరుపతి.
ఎప్పుడో 25 ఏళ్ళు, 35 ఏళ్ళ కిందట కట్టినటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టము పనికి రాకుండా అయిపోయింది. దాని వయసు 25 సంవత్సరాలే, 35 ఏళ్ళు అయింది. ఎక్కడ చూసినా అవి పగిలిపోవడము లేదా ఏదో రిపేర్లు అయిపోవడము, కంపు కంపు, ఎక్కడ చూసినా వాసనే. TTD డబ్బులతోనే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ స్కీములు కట్టింది. ఇప్పుడు TTD డబ్బులు దానికి పెట్టేదానికి లేదంటారు. పారిశుద్ధ్యానికి మనుషులు సరిపోవడం లే, దానికి TTD పెట్టడానికి వీల్లేదంటారు. ఎవరి కోసం తిరుపతి ఇంత గబ్బెట్టిపోతా ఉంది? ఈరోజు 1 లక్ష మంది వస్తున్నారు తిరుపతికి. 1,00,000 మంది దిగుతారు, 1,00,000 మంది సాయంత్రం వెళ్ళిపోతూ ఉంటారు. 1,00,000 మంది మలమూత్రాలన్నింటి కూడా ఇక్కడ వదిలేసిపోతే వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి TTDకి ఏమి సంబంధం లేదంట, మున్సిపాలిటీకి సంబంధం. ఎవరు మాట్లాడుతున్నారు ఈ విషయం? బీజేపీ వాళ్ళు మాట్లాడుతారు. దీన్ని ఎవరు సమర్థిస్తున్నారు? తెలుగుదేశం వాళ్ళు సమర్థిస్తారు. దీన్ని ఎవరు నెత్తినెత్తుకొని ఊరేగుతామంటే జనసేన వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడతారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి ఇవంతా కూడా. వీటిని ప్రశ్నిస్తున్నది ఎవరంటే దేవుడి మీద నమ్మకం లేదని చెప్పి రోజు మాట్లాడుతుంటారు వీళ్ళంతా కూడా. ఏం సిఐటి వెనకాల ఉండేవాళ్ళు, లేదంటే సిపిఎం సమర్థించేవాళ్ళు, వాళ్ళకి ఎవరికి దేవుడికి నమ్మకం లేదు. కానీ దేవుడు హక్కులను కూడా గట్టిగా పోరాడి దేవుడిని కూడా కాపాడాలని చెప్పి, దేవుడి డబ్బులు కూడా ప్రజలకే ఖర్చు చేయాలని చెప్పి మాట్లాడుతున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే సిపిఎం పార్టీ మాత్రమే. ఈరోజు ఈ విషయం ఈరోజు చెప్పడం కాదు, మనం ఎప్పుడో చెప్పినాం. 25 సంవత్సరాలు 30 ఏళ్ల కిందటనే TTD తిరుపతి అభివృద్ధి కోసం డబ్బులు ఖర్చు పెట్టాలని చెప్పి మాట్లాడింది మనం, ప్రశ్నించింది మనం. ఈ రోజు కూడా అదే మాట్లాడతాం. ఈరోజు తిరుపతిలో రోడ్లు వేశారు TTD నిధులతో, అది సమర్థించాం మనం. కానీ వ్యతిరేకించారు చాలా మంది అవకాశవాదంతో. కానీ ఈ రోజు పరిస్థితి ఏంది? తిరుపతి అభివృద్ధికి TTDకి లేదా తిరుమల వీటన్నిటికి కూడా TTD అనేది ఒక కీలకంగా ఉండాలి, ఒక ఇరుసులాగా ఉంటే తప్ప సాధ్యం కాదు. దీన్ని చేయకపోగా చాలా అవకాశవాదంతో TTDకి ఉన్నటువంటి ప్రతిష్టని దెబ్బతీసింది. ఈరోజు మన గోశాల గొడవ జరిగింది.